అదే ఇందాక అతిశయోక్తి అవుతుందేమో, అందరు ఉన్నారని చెప్తున్నాను అనుకుంటారేమో అని ఇది నా సొంత బాధ నేను చెప్పాను. ఇది ఏదైతే ఈ జగిత్యాల జిల్లా, ఏదైతే ఈ కామారెడ్డి జిల్లా ఎలాగైతే వర్ష బీభత్సానికి అతలాకుతలమయ్యి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎంతోమంది రైతులు వాళ్ళు పండించిన పండి పంట నేలమట్టమైందో వాళ్ళందరికీ వృధాభక్తిగా నేను యాభై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి, దాంతో తీరదు, వాళ్ళు ఇంకా కూడా ముందు ముందు ఎటువంటి సహాయ సౌక సహాయ సహకారాలు అందించాలో దానికి ఉడతాభక్తి ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నాను. ఎందుకంటే అందరున్నప్పుడైతే నాకు నచ్చదు అది అనౌన్స్ చేయడం, ఏదో అదేదో రాజకీయ అలా కాదు. మా క్యాన్సర్ హాస్పిటల్ తరపు నుంచి అయితేనేమి ఎవరెవరు అలాగే ఇంకా కూడా ఇంకా కూడా ఇంకా ముందు ముందు నా సహాయ సహకారాలు, నా అభిమానులు ఉన్నారు, ఎక్కడున్నా వాళ్ళు ముందుకెళ్తారు, ముందు రంగంలోకి దిగేది నా అభిమానులు ఎటువంటి లాభాపేక్ష కోరకుండా. ఇక్కడ కూడా అదే అవసరం లేదు లాభాపేక్ష, ఇక్కడ మెయిన్ ప్రజలు. అది తన తండ్రి గారు ఆయన ఎప్పుడు నేను చెప్పాను, ఉప్పెన కానీ లేకపోతే ఈ నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానీ రాయలసీమ క్షామ నివారణ కోసం అయితేనేమి కానీ, సో అలా వృత్తభక్తి నేను ప్రస్తుతానికి యాభై లక్షలు నేను అనౌన్స్ చేస్తున్నాను.